తిరుమలలో పరిస్థితులపై ఆలయ ఈవో శ్యామలరావు సంచలన విషయాలు బయటపెట్టారు. ఆలయ తనిఖీల్లో అనేక లోపాలను గుర్తించామన్నారు. అన్నప్రసాదాలు, లడ్డూ ప్రసాదం తయారీలో ఏమాత్రం క్వాలిటీ పాటించలేదని చెప్పారు. అన్నప్రసాదాల తయారీలోనూ నిర్లక్ష్యంగా వ్యవహరించారని, క్యూ లైన్లో అన్నప్రసాదాలు, పాలు అందలేదన్న ఫిర్యాదులు వచ్చాయని తెలిపారు. టికెట్స్ ఇష్యూ వ్యవస్థలోనూ అనేక లోపాలు గుర్తించామన్నారు ఈవో శ్యామలారావు. తిరుమలలోని రెస్టారెంట్లలో మంచి ఆహారం దొరకడం లేదన్నారు. అక్కడ ధరలు టీటీడీ కంట్రోల్లో లేవని తెలిపారు. త్వరలోనే హోటల్స్ కు కొత్త పాలసీ తీసుకొస్తామన్నారు ఈవో. సమస్య చెప్పుకోవడానికి ఎవరూ లేరు అన్న ఫిర్యాదులు కూడా వచ్చాయని వివరించారు. తిరుమలలో నాణ్యత పెంపునకు త్వరలోనే చర్యలు తీసుకుంటామన్నారు. అటు తిరుమలలో ఆహార పదార్థాల నాణ్యతను పరిశీలించడానికి ఎఫ్ఎస్ఎస్ఐ ల్యాబ్ ఏర్పాటు చేశామని శ్యామలారావు తెలిపారు. త్వరలోనే హోటల్స్ కు కొత్త పాలసీ తీసుకొస్తామని, ఆన్లైన్లో సేవా టికెట్లు, దర్శనం టికెట్లకు ఆధార్ తప్పనిసరి చేస్తామని వివరించారు. ఆధార్ అనుసంధానంతో అక్రమాలు అరికట్టొచ్చని చెప్పారు.
నేను ఛార్జ్ తీసుకునేటప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారిని కాల్ చేసినప్పుడు ఆయన కొన్ని ఇంపార్టెంట్ విషయాలు చెప్పారు. ఏమిటంటే వ్యవస్థలో ఇక్కడ చాలా లోపాలు ఉన్నాయి, దాని వలన సామాన్య భక్తులు ఇబ్బందులు పడుతున్నారు. సర్వదర్శనానికి వచ్చిన భక్తులకి సరైన సదుపాయాలు లేవు, సరైన ఆహారం అందించే వ్యవస్థ లేదు. చిన్నపిల్లలకి ఇంతకుముందు పాలు రెగ్యులర్గా ఇచ్చేవారు, ఆ వ్యవస్థ లేదు. అలాగే రెగ్యులర్గా ఒక్కొక్కసారి రద్దీ ఉన్నప్పుడు, ఎక్కువగా జనం వచ్చినప్పుడు, మన పిలిగ్రిమ్స్ వచ్చినప్పుడు భక్తులు దర్శనానికి ఎస్పెషలీ వీకెండ్స్లో మనకి వెయిటింగ్ టైము ఎక్కువ ఉంటుంది. ఆ టైంలో ఇక క్యూలో ఉంటారు కాబట్టి వాళ్ళందరినీ జాగ్రత్తగా ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనది. దాంట్లో కూడా లోపాలు ఉన్నాయి. ఇంతమంది వచ్చినప్పుడు తిరుమల కొండ మీద మనకి భక్తులకు ఇబ్బంది లేకుండా శానిటేషన్ వ్యవస్థ అనేది కరెక్ట్గా ఉండాలి, దాంట్లో కూడా లోపాలు ఉన్నాయి. తర్వాత స్వామివారికి అందించే ప్రసాదాల్లో కూడా క్వాలిటీలో కూడా లోపాలు కనిపిస్తున్నాయి. ఇంతకుముందు లడ్డూ క్వాలిటీ తిరుమల కొండకి ఈ స్వామివారి ఆలయంలో మనం ఇచ్చే లడ్డు ప్రసాదం ఏదైతే ఉందో దానికి ఇంటర్నేషనల్ ఫేమ్ ఉంది, ఇంటర్నేషనల్గా రెప్యుటేషన్ ఉంది.
తిరుపతి వచ్చిన వాళ్ళు, తిరుమల స్వామివారి దర్శనానికి వచ్చిన వాళ్ళకి ఇది దర్శనం ఎంత ముఖ్యమో ఈ లడ్డూ ప్రసాదం కూడా తీసుకోవడం అంతే ముఖ్యం. సో అలాంటిది ఆ క్వాలిటీ అనేది ఇంత ముందులాగా ఉండటం లేదు. టేస్ట్ కానీ లేకపోతే ఆ ఎరోమా అంటారు, ఆ స్మెల్ కానీ, దానికి ఒక యూనిక్ క్వాలిటీ ఉంది. దీనికి పేటెంట్ ఒకటి ఉన్నదనే విషయం మీ అందరికీ కూడా తెలిసిందే. దీనికి ఒక పేటెంట్ ఉంది. జిఐ ఇండికేటర్, జియోగ్రాఫికల్ ఇండికేషన్ కింద దీనికి ఒక రిజిస్ట్రేషన్ కూడా ఉంది. అదంతా మీకు తెలిసిందే. సో అనేది కూడా ఆ లడ్డు క్వాలిటీ విషయం కూడా నాకు చెప్పడం జరిగింది.
టీటీడీ ఈవో శ్యామలారావు ఛార్జ్ తీసుకున్న తర్వాత తనిఖీలు నిర్వహించారు. ముమ్మరంగా తనిఖీలు నిర్వహించారు. వ్యవస్థలో ఉన్న లోటుపాట్లకు సంబంధించి కీలక వ్యాఖ్యలు చేశారు. మరిన్ని అప్డేట్స్ తిరుమల నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. శ్రీనివాస్,
సుమిత్ర, తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో ఏ శ్యామలరావు ఈరోజు కీలక వ్యాఖ్యలు చేశారు. ఏదైతే నెల రోజులైంది ఆయన కరెక్ట్ గా తిరుమల తిరుపతి దేవస్థానం ఈవోగా బాధ్యతలు స్వీకరించి నెల రోజులైంది. ఈ నెల రోజుల్లో క్షేత్ర స్థాయిలో అన్ని కూడా ఆయన తిరుమలలో పరిశీలన చేశారు. లడ్డు కాంప్లెక్స్ కావచ్చు, ప్రసాదాలు తయారు చేసే పోర్టు కావచ్చు, అన్నప్రసాదాలు పంపిణీ చేసే అన్నప్రసాదం కావచ్చు, భక్తులు
లోటుపాట్లు ఉన్నట్లు గుర్తించినట్లు చెప్పారు. ప్రధానంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఏదైతే స్వామివారి లడ్డూను తయారు చేసిందో లడ్డూ నాణ్యత పైన కీలకంగా వ్యాఖ్యలు చేశారు. లడ్డూ విషయంలో గతంలో అంటే తిరుమల శ్రీవారి లడ్డూకు ఒక విశిష్టత ఉండేది. అది ప్రపంచంలోనే ఒక గుర్తింపు కలిగిన ప్రసాదం.
గుర్తింపు కలిగిన ప్రసాదం శ్రీవారి లడ్డు. అటువంటి లడ్డు రుచి కావచ్చు, సువాసన కావచ్చు, ఇవన్నీ తగ్గాయి. అవి ఎందుకంటే ముడి సరుకులు నాణ్యత కావచ్చు, అందులో వాడే నెయ్యి కావచ్చు, ఇవన్నీ కూడా నాణ్యత లేకపోవడంతోనే ఆ పరిస్థితి వచ్చిందని. అయితే ఇక నుండి తాము నాణ్యమైన నెయ్యిని కొనుగోలు చేస్తాము, అదేవిధంగా ముడి సరుకులను కూడా కొనుగోలు చేస్తామని చెప్పారు. మరోవైపు అన్నప్రసాదంలో కూడా అనేక కంప్లైంట్స్ వచ్చాయని, భక్తులు రుచి సరిగా లేదు, అక్కడ ఉడకని అన్నం పెడుతున్నారని గతంలో అనేక ఫిర్యాదులు చేశారు. వాటి మీద కూడా తాము పరిశీలన చేశాము. వాటిలో చాలా వరకు కూడా అన్నప్రసాదంలో నాణ్యత లేదని గుర్తించాము. వాటి ఆ విషయంలో కూడా శ్రద్ధ పెట్టి అక్కడ ఎవరైతే నైపుణ్యత కలిగిన వంట పనివారు ఉంటారో అటువంటి వారిని తీసుకోవడము, వారి సలహాలు సూచనలు తీసుకొని అన్నప్రసాదాన్ని మరో 25, 35, 30 సంవత్సరాలు దృష్టిలో ఉంచుకొని ఆ స్థాయికి దాన్ని అభివృద్ధి చేయాలి. టేస్ట్ కావచ్చు, దాన్ని విధి విధానాలు కావచ్చు, ఇవన్నీ కూడా అన్నప్రసాదాన్ని అనేక మార్పులు చేయాలని కూడా ఆయన చెప్పడం జరిగింది. మరోవైపు క్యూ లైన్లలో భక్తులు అనేక ఇబ్బందులు పడేవారని, గతంలో ఇటీవల తాను క్యూ లైన్లు పరిశీలించిన సందర్భంగా భక్తులు చాలా ఫిర్యాదులు చేశారు. అంటే భక్తులకు అన్నప్రసాదాలు అందడం లేదు, చంటి పిల్లలకు పాలు ఇటువంటివి అందడం లేదని ఫిర్యాదులు చేశారు. ఈ నేపథ్యంలో తాము 3 ప్రాంతాల్లో కౌంటర్లు ఏర్పాటు చేసి వాటిని వెంటనే పునరుద్ధరించినట్లు చెప్పారు. మొత్తం మీద తిరుమల తిరుపతి దేవస్థానంలో అనేక లోటుపాట్లు ఉన్నాయని వాటంతా కూడా సరిదిద్దే ప్రయత్నం చేస్తున్నామని ముఖ్యమంత్రి కూడా తనకు ఇదే బాధ్యత అప్పగించారని కూడా జె శ్యామలరావు అయితే ఈరోజు మీడియాతో చెప్పారు. Sumitra.
Thank you Srinivas for the updates. మొత్తానికి టీటీడీ ఈవో శ్యామలరావు కీలక వ్యాఖ్యలు చేశారు. అంటే అన్నప్రసాద వితరణ దగ్గర కూడా నాణ్యత లేదని, తిరుమల శ్రీవారికి అందించే ప్రసాదంలో కూడా నాణ్యత లేదని, అలాగే అక్కడ నిర్వహిస్తున్న హోటల్స్ లో కూడా ప్రమాణాలు పాటించట్లేదని, అన్నింటినీ ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది అంటూ కూడా ఈవో వ్యాఖ్యానించారు. ఇక మరిన్ని అప్డేట్స్ తిరుపతి నుంచి మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి,
సుమిత్ర, అంటే తప్పనిసరిగా టీటీడీ ఈవో శ్యామలరావు ఒక సంచలన వ్యాఖ్యలు చేశారని చెప్పక తప్పదు. గత 5 ఏళ్లుగా తిరుమల కొండపై ఒక పాలనే కాదు, చివరకు భక్తులకు అందించే ప్రసాదాలు కూడా అస్తవ్యస్తంగా మారిందంటూ కూడా ఆయన ఘాటైన వ్యాఖ్యలు చేశారు. ప్రధానంగా ఆయన అంటే ఒక నెల రోజుల పాటు తను బాధ్యత తీసుకుని నెల రోజులుగా అనేక విభాగాలను స్టడీ చేశాను. ఆ స్టడీ యొక్క భావన, అభిప్రాయాల్ని ఇవాళ ఆయన మీడియా ముందు వెల్లడించారు. ప్రత్యేకించి భక్తుల్లో అదే క్యూలైన్లో భక్తులకి కనీసం పాలు, నీళ్లు కూడా సరిగా అందట్లేదని చాలా ఫిర్యాదులు వచ్చాయి. ఇక ప్రత్యేకించి లడ్డూ గురించి ఆయన చాలా విషయాలు కూలంకుషంగా మాట్లాడడం జరిగింది. తిరుమల లడ్డూ కంటూ ప్రపంచవ్యాప్త గుర్తింపు ఉంది. ఆ మాటకు వస్తే దానికి జిఐ పేటెంట్ ఉంది, గ్లోబల్ ఐడెంటిఫికేషన్ పేటెంట్ ఉంది. అట్లాంటి ఒక లడ్డు ఒక గుర్తింపుని నిజంగా పాడు చేశారు. ఆ స్థాయిలో అంత టేస్ట్గా ఆ ఫ్లేవర్ అనేది ఇవాళ తిరుమల లడ్డూలో కనుమరుగైంది. తిరిగి దాన్ని చేసేందుకు, తిరిగి దాన్ని తెచ్చేందుకు తాము అన్ని ప్రయత్నాలు ముమ్మరంగా ఉన్నట్టు చెప్పబోతుంది. అంతేకాకుండా ఏదైతే లడ్డూలు ప్రసాదాల తయారీకి సంబంధించిన ముడి పదార్థాల కొనుగోలులో కూడా అంత నాణ్యమైన పదార్థాలు ఏమి కొనడం లేదు. ఆ నాసిరకం ముడి పదార్థాలు కొనుగోలు చేసి వాడడం వల్లే గత 5 ఏళ్లుగా ప్రసాదాల నాణ్యత తగ్గిందంటూ కూడా శ్యామలరావు గారు సీరియస్ వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు ఈ నేపథ్యంలోనే మొత్తంగా ఏదైతే భక్తుల ప్రసాదాలు ఉందో ప్రసాదాల నాణ్యత పరిశీలించేందుకే ఫుడ్ సేఫ్టీ విభాగానికి సంబంధించిన ఒక అత్యున్నత మొబైల్ ల్యాబొరేటరీని తిరుమలలో ఏర్పాటు చేయబోతున్నట్టు కూడా ఒక కీలక ప్రకటన కూడా శ్యామలరావు గారు చేయడం జరిగింది. ఆ మేరకు సంబంధిత ఫుడ్ సేఫ్టీ ఉన్నతాధికారులతో మాట్లాడడం, పూర్తిగా అక్కడ ఒక మొబైల్ ల్యాబ్ని పైన పెట్టబోతున్నాం, దాన్ని ఎప్పటికప్పుడు ప్రసాదాల నాణ్యత పరిశీలించబోతున్నాం అని కూడా చెప్పడం జరిగింది. ఇక క్యూ లైన్ల విషయంలో, క్యూ లైన్లో భక్తులు ఏమాత్రం ఇబ్బంది పడకూడదు. ఆహారం కోసం, వాటర్ కోసం, పాలు కోసం పిల్లలతో వచ్చిన వారు ఇబ్బంది పడకూడదు. వారి పర్యవేక్షణ కోసమే ఏఈఓ స్థాయి అధికారులను కూడా నియమించినట్టుగా కూడా శ్యామలరావు చెప్పడం జరిగింది. మొత్తంగా అన్నప్రసాదాల దగ్గర కానీ, క్యూ లైన్లో ఇబ్బందులు కానీ, దర్శన విషయంలో కానీ, అట్లాగే ప్రత్యేకించి తిరుమల కొండపై ఉన్న ప్రైవేట్ హోటల్ వీటి గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. తిరుమల కొండపై లీజుకు తీసుకున్న ప్రైవేట్ హోటళ్ళు పూర్తిగా టీటీడీ పర్యవేక్షణ నుంచి పక్కకు వెళ్ళిపోయి వారంతా కూడా ఆ హోటల్ని మరొకరికి లీజుకి ఇవ్వడము, లేదా ఇష్టారాజ్యంగా ధరలు వసూలు చేయడము, అట్లాగే నాణ్యత లోపించడం లాంటి అనేక ఫిర్యాదులు తమకు అందాయి. ఈ నేపథ్యంలో అటువంటి వాటిపైన కఠినంగా సీరియస్గా చర్యలు తీసుకోబోతున్నాము, కొన్ని ఒక కొత్త పాలసీని తీసుకురాబోతున్నట్టుగా కూడా టీటీడీఓ శ్యామలరావు కీలక ప్రకటన చేశారు. ఆ మేరకు ఆ పాలసీకి అనుగుణంగానే తిరుమల కొండపైన ప్రైవేట్ హోటళ్ళు ఏర్పాటు నిబంధనలు కూడా విధించబోతున్నట్టుగా కూడా శ్యామలరావు చెప్పడం జరిగింది. అంటే మొత్తంగా స్వయంగా సీఎం చంద్రబాబు నాయుడు తాను అధికారంలో ఇక్కడ ఈవోగా బాధ్యత తీసుకునే ముందు నాకు చేసిన సూచనలన్నింటినీ కూడా ఈ నెల రోజులు తాను అబ్జర్వ్ చేశానని, ఇట్లాంటి అనేక లోపాలు తిరుమల కొండపై బయటపడ్డాయి. 5 ఏళ్లు సరైన పాలన ఇవ్వకపోవడం, సరైన పర్యవేక్షణ కొరవడడం, అట్లాగే వివిధ రకాల అక్రమాల కారణంగానే ఈ తరహాలో నాణ్యత లోపించడం కావచ్చు, పర్యవేక్షణ లోపం జరిగింది. అయితే వాటన్నిటినీ ఒకటి తర్వాత ఒకటి చక్కదిద్దే బృహత్ బాధ్యతను తాను తీసుకున్నానని ఇప్పటికే 2-3 విభాగాల్లో ఆ ప్రక్రియ పూర్తి చేశాను. లడ్డూ కూడా పూర్వ వైభవాన్ని తీసుకొని వచ్చి ఆ మేరకు మరింత నాణ్యతగా అదే స్థాయిలో దాని క్వాలిటీని కానీ రుచిని కానీ తీసుకొని వచ్చేలా ప్రయత్నాలు చేయబోతున్నట్టుగా కూడా శ్యామలరావు చెప్పడం జరిగింది. సుమిత్ర,
అంటే మురళి, డైరెక్ట్ గా భక్తుల దగ్గరికి వెళ్ళి మాట్లాడినప్పుడు చాలా విషయాలు తెలిసాయని కూడా చెప్తూ వచ్చారు. అంటే ఎవరికి కంప్లైంట్ ఇయ్యాలో కూడా తెలియలేదు అని భక్తులు చెప్పారు. ఈ రోజు స్వయంగా ఒక ఈవోనే ఈ సమస్యలన్నింటి గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఇక ఇప్పటి నుంచి తిరుమలలో ఎలా ఉండబోతుందని అనుకోవచ్చు?
తప్పనిసరిగా, ఎందుకంటే మీరు అన్నట్లు ఆయన చార్జ్ తీసుకున్న మరుక్షణం క్యూ లైన్లో తనిఖీలు చేశారు, అన్నదానంలో తనిఖీలు చేశారు, ఆలయంలో తనిఖీలు చేశారు. చాలామంది భక్తులతో కూడా శ్యామలరావు మాట్లాడడం జరిగింది. వారి నుంచి, భక్తుల నుంచి కీలకమైన ఫీడ్బ్యాక్ కూడా ఆయన తీసుకోవడం జరిగింది. అందుకని ఆయన ఈ నెల రోజులు మీడియాకి ఎంత కూడా దూరం పాటించారు. తాను పూర్తి స్థాయిలో అవగాహన తెచ్చుకున్న తర్వాతే తనకు ఎలాంటి అభిప్రాయం కలిగిందో అభిప్రాయాలంతా కూడా మీడియా ముందు వెల్లడిస్తాను ఇదివరకు చెప్పిన టీటీడీ ఈవో శ్యామలరావు ఆ మేరకు ఇవాళ మీడియాతో మాట్లాడడం జరిగింది. మొత్తం ఈ నెల రోజులు తాను అబ్జర్వేషన్ ఏంటి, ఎక్కడెక్కడ మార్పులు చేయాలి, ఎందుకు ఇలా జరిగింది అలాంటి అనేక అంశాలు తాను గుర్తించినట్టుగా కూడా ఆయన చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇదివరకు ఆయన చెప్పిన ప్రధానంగా శ్రీవారి లడ్డూకు సంబంధించి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపున్న లడ్డు ఇదివరకు ఉన్నంత టేస్ట్గా లేదు అనే భావన ఎక్కువ మంది భక్తుల్లో నెలకొంది. అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ భక్తుల్లో అలాంటి భావన చాలా కాలంగా ఉంది. ఆ స్థాయి ఇదివరకు ఉన్నంత లేదు, ఇదివరకు ఉన్న టేస్ట్ లేదు. అట్లాగే నిల్వ చేసేటప్పుడు దాన్ని అంటే ఒక రోజుకే లడ్డు పాడైపోతుంది, ఇదివరకైతే 5 రోజులు 6 రోజులు కూడా లడ్డు అలాగే ఉండేది. ఇట్లాంటి ఒక అభిప్రాయాలను, ఇట్లాంటి ఒక ఫీడ్బ్యాక్ అంతా కూడా ఆయన ఒక టీటీడీ ఈవోకి అందింది. ఈ నేపథ్యంలో లడ్డూ తయారీలో వాడిన ముడి పదార్థాలు నాణ్యత తక్కువగా ఉండడం వల్లే, అవి నాసిరకం చెందిన వల్లే ఆ తరహాలో లడ్డు యొక్క వైభవం తగ్గిపోయింది అనేది శ్యామలరావు మాటల ద్వారా ఆయన అభిప్రాయం తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఇందుకు సంబంధించి నాణ్యతను ఎప్పటికప్పుడు పర్యవేక్షించేందుకు ప్రత్యేకంగా ఫుడ్ సేఫ్టీ స్టాండర్డ్స్ అథారిటీకి సంబంధించిన ఒక ప్రత్యేక మొబైల్ ల్యాబొరేటరీని కూడా కొండపైన ఏర్పాటు చేయబోతున్నాము. వారు ఏ రోజుకి ఆ రోజు శాంపుల్స్ కలెక్ట్ చేసుకుంటారు. అంటే అన్నప్రసాదాల శాంపుల్స్ కావచ్చు, లడ్డూ ప్రసాదం శాంపుల్స్ వాటి కలెక్ట్ చేసుకుని నాణ్యత అంటే ఆ స్టాండర్డ్స్కు తగ్గట్టుగా ఉన్నాయా లేదా, ఏమన్నా తగ్గాయా లాంటి అనేక అంశాలను పరిశీలించేందుకు ఈ మొబైల్ ల్యాబొరేటరీని కూడా కొండపైన ఏర్పాటు చేయబోతున్నట్టు చెప్తున్నారు. మొత్తంగా ఒక తిరుమలలో ఒక ప్రక్షాళన ఏదైతే స్వయంగా తాను సీఎంగా బాధ్యత స్వీకరించినాక తిరుమలకు వచ్చిన చంద్రబాబు నాయుడు మొదటగా చెప్పిన మాట ఏంటంటే, తిరుమల నుంచి తన పాలనలో ప్రక్షాళన ఏదైతే ఇప్పటివరకు ఈ రాష్ట్ర ప్రక్షాళన ప్రారంభమవుతుందని చెప్పారో, ఈవేళ ఆ స్థాయిలో ఆ దిశగానే టీటీడీఈఓ ప్రకటన చేశారని మనం భావించాల్సి ఉంటుంది.
Okay, thank you Murali for the updates.